మీద ఎవరైతే నిరక్షరాస్యులు రైతులు వాళ్ళు ఉంటారో వాళ్ళకి సంబంధించి కూడా భూములు లాక్కునే ప్రయత్నం చేస్తున్నారు. మరోవైపు పథకాల విషయానికి వస్తే గతంలో అంటే రెండు వేల పంతొమ్మిది నుంచి చూసుకున్నప్పటికీ కూడా ఇచ్చినటువంటి మత్స్యకారుల విషయానికి వద్దాం, ఐదు వందల ముప్పై ఎనిమిది కోట్లు అంటున్నారు. సంవత్సరానికి ఒక యాభై వేలు చొప్పున, అంటే గతంలో ఇచ్చినవి ఇప్పుడు రాబోయేటువంటి ఎలక్షన్స్లో గెలిస్తే ఇవ్వబోయాయి కలిపి కూడా ఒక లక్ష లబ్ధి చేకూరేలా కూడా ఇలా అంటే ప్రతి పథకంలో కూడా గతంలో ఇచ్చినవి ఇప్పుడు ఇవ్వబోయాయి కలిపి చెప్తున్నారు వైసీపీ ప్రభుత్వం. మేనిఫెస్టో అంతా కూడా ఒక అబద్ధం అనేది అక్షర సత్యం గారు చెప్తున్నటువంటి పరిస్థితి. మరి అటు tdp ఏమో సూపర్ సిక్స్తో ముందుకు వెళుతోంది. జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నటువంటి పరిస్థితి వాళ్ళు మేనిఫెస్టో కేవలం మాటలకే పరిమితం చేస్తారు, మాలా అమలు చేయరని చెప్తున్నటువంటి పరిస్థితి. అందుకే బీజేపీ కూడా అటు ప్రధాని ఫోటో తీసివేయమని చెప్పడం, మరోవైపు బీజేపీ ఈ కూటమి మేనిఫెస్టోని స్వాగతిస్తుంది. మీ కామెంట్ ఏంటి సత్యనారాయణ గారు?
మన డిబేట్ లో జాయిన్ అయిన శేఖర్ రెడ్డి గారికి కూడా నమస్కారం. శేఖర్ రెడ్డి గారు ఒక సూటి ప్రశ్న అడుగుతున్నాను, సమాధానం చెప్పాలి ఆయన. సాక్షాత్తు మన సచివాలయాన్ని కూడా తాకట్టు పెట్టే స్థితిలో మన రాష్ట్ర ప్రభుత్వం ఉందా శేఖర్ రెడ్డి గారు?
అన్న నేను మాట చెప్తా అన్న, దయచేసి ఎల్లో మీడియా ట్రాప్ లో పడొద్దన్న. వీళ్ళు హెచ్డిఎఫ్సి బ్యాంక్ లో ఏదైతే సార్ వినండి వినండి హెచ్డిఎఫ్సి బ్యాంక్ లో ఏదైతే రాష్ట్ర సచివాలయాన్ని తాకట్టు పెట్టారు అని సార్ వినండి వినండి అన్న, వన్ మినిట్ అన్న, వన్ మినిట్
శేఖర్ రెడ్డి శేఖర్ రెడ్డి గారు శేఖర్ రెడ్డి గారు ఒక నిమిషం, నేను మాట్లాడినివ్వండి.
ఆయన ఆయన చెప్పనివ్వండి శేఖర్ రెడ్డి, తర్వాత
ప్లీజ్ అన్న, మీరు ప్రశ్నించారు నేను
సాక్షాత్తు
మీరు
చెప్తా అన్న, మీరు అడిగారు నేను
ఒక నిమిషం శేఖర్ రెడ్డి
మాట్లాడతారు.
చెప్తా అన్న.
గారు, నేను మాట్లాడాక మీరు
కానీ ఇప్పుడు దా మనమే మాట్లాడాం కదా, ఆయన
రఫీ అన్న మీరు ఆగండి,
సమాధానం చెప్పదు గారు.
కూర్చుంటున్నాడు కదా, ఆయన
రఫీ అన్న మీరు ఆగండి ఒక్క
శేఖర్ రెడ్డి గారు
చెప్పనివ్వండి.
నిమిషం, ఆయన అడిగిన దానికి నేను
సత్యనారాయణ గారు
నేను మాట్లాడి నేను
సమాధానం చెప్పాలి కదా సార్.
వద్దు
మాట్లాడినివ్వండి, తర్వాత మళ్ళీ
శేఖర్ రెడ్డి గారు
తర్వాత తర్వాత చెప్తారు కానీ
మీకు అవకాశం ఇస్తాను, చందు గారు మాట్లాడదురు గారు.
శేఖర్ రెడ్డి గారు క్వశ్చన్, శేఖర్ రెడ్డి గారు ఒక్క నిమిషం, ఇప్పటివరకు సత్యనారాయణ గారు మాట్లాడలేదు,
శేఖర్ రెడ్డి గారు మిమ్మల్ని
సత్యనారాయణ గారు మీరు
అడగనివ్వండి ఒక్క
అడిగే
క్వశ్చన్స్ అడగండి, మీరు
నిమిషం. రఫీ
క్వశ్చన్స్ ఉన్నాయి, తర్వాత
చెప్పేసేయండి.
గారు రఫీ గారు ఒక్క నిమిషం మాట్లాడండి.
మీరు ఆన్సర్ ఇవ్వండి, ఆన్సర్ ఇవ్వండి.
సత్యనారాయణ గారు మాట్లాడండి.
మీరు మాట్లాడినప్పుడు శేఖర్ రెడ్డి గారు మీ అందరూ విన్నాము, దయచేసి కోఆపరేట్ చేయండి.
నేనేం అదే మీరు అడిగారు కాబట్టి చెబుతున్నాను నేను.
రైట్, చెప్పండి సత్యనారాయణ గారు.
ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారికి అవకాశం ఇస్తే రాజధాని రాజధాని లేకుండా మూడు రాజధానులని చెప్పి అక్కడ విశాఖపట్నం ఏమో పరిపాలన రాజధానిని, ఇక్కడేమో సచివాలయం అని, కర్నూలులో హైకోర్టు అని చెప్పి ఈ మూడు రాజధానులు కూడా నెరవేర్చకుండా జనాల మధ్య వైషమ్యాలు పెంచి రేపు రాబోయే రోజుల్లో కూడా ఈ వాటర్లో ఏముంటుందంటే ఈ ప్రభుత్వం వస్తే మన ఏరియా డెవలప్ అవుతుందని ఒక ముగ్గురు కూడా మూడు ప్రాంతాలుగా విడిపోయి అది ఎక్కడ దాకా పోతుందంటే కులాల మధ్య స్విచ్ పెట్టేదాకా పోతుంది. ఆ ప్రాంతాల మధ్య, కులాల మధ్య. ఇది మంచి వాతావరణం కాదు ఈ ప్రజాస్వామ్య దేశంలో. శేఖర్ రెడ్డి గారు మీరు ఒకటి ఆలోచించాలి. ఇక్కడ tdp janasena వైసీ ysrcp అని కాదు, ఒక సామాన్య మానవుడిగా మీరు ఆలోచించండి. నేనేమంటానంటే ఈ రోజు ఒక గవర్నమెంట్ ఎంప్లాయీకి ఒకటో తారీఖు జీతం వస్తుందా? ఒక ఎంప్లాయీ రిటైర్ అయిపోయిన తర్వాత అతనికి వచ్చే బెనిఫిట్స్ ఏదైతే ఉందో నిజంగా మీరు మనస్సాక్షిగా చెప్పండి, ఒక ఎంప్లాయీ రిటైర్ అయిపోతే అతని బెనిఫిట్స్ ఎప్పుడు రిటైర్ అయిపోతే మనకి ఏం జరుగుతుందన్న భయంతో ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ ఉన్నారంటే మన ఆ గవర్నమెంట్ సక్రమంగా నడుస్తుందా లేదా అనేది మనం కూడా చేసుకుని చూడాలి. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే ఏదైనా కొలమానికం ఈ గవర్నమెంట్ అంటే చట్టాలు చేసిన పరిపాలించే వాళ్ళంతా కూడా మన పరిపాలన అంతా కూడా ప్రజలకు చేరవేయాలంటే గవర్నమెంట్ ఎంప్లాయీసే. ఇప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే వాలంటీర్స్ నమ్ముకున్నాడో అది లేకముందు కూడా ఈ గవర్నమెంట్ ఎంప్లాయీసే కదా ఈ రాష్ట్ర పరిపాలన కానీ కేంద్రం కానీ పరిపాలన చేసింది. అటువంటి సందర్భంలో ఈ రోజున మొత్తం ప్రక్షాళన కాకుండా ఏదైతే మన గవర్నమెంట్ చేయవలసిన పనులన్నీ కూడా పక్కదారి పట్టి లక్షల కోట్ల రూపాయల అప్పుల్లోకి వెళ్ళిపోయిన రాష్ట్రాన్ని ఎవరైతే అనుభవం ఉన్న నాయకుడు వస్తే బాగు చేస్తాడనేది జనాలు ఆల్రెడీ విశ్లేషణ చేసుకున్నారు, దానికి ఒక నిర్ణయం కూడా తీసుకున్నారు. నేనేమంటానంటే ఈ మేనిఫెస్టోల కంట నాయకుడు అనేవాడు ఎవరుంటే ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మూడు రాజధానులు వస్తాయి. సంక్షేమ పథకాలు సంక్షేమ పథకాలు అంటున్నారు. ఒక్క నిమిషం మీకు శేఖర్ రెడ్డి గారు, ఇందాక మీరు డిబేట్ లో కూడా చెప్పారు శ్రీలంకనో మరొకటనో. నిజం చెప్తున్నాను మీకు ఒక పొలిటికల్ అడ్వైజర్గా, రాబోయే రోజుల్లో సంపదని సృష్టించకుండా, సంపదని విస్తరించకుండా అన్ని ప్రాంతాలకి ఈ ఇదే గనక కొనసాగితే ఏ ప్రభుత్వం, chandrababu నాయుడు కాదు రేపొద్దున pawankalyan గారు సీఎం అన్నా కూడా ఇది ఎవరు కూడా చేయలేని పరిస్థితిలోకి మన రాష్ట్రం వెళ్ళిపోతుంది. దయచేసి అర్థం చేసుకోండి. పక్కనున్న Telangana రాష్ట్రం మీరు చూశారు, ఉచిత విద్యుత్ అన్నారు, ఉచిత పథకాలు అన్నారు. నిజంగా ఉచిత విద్యుత్ ఎలా వచ్చిందనేది గవర్నమెంట్ రాగానే వాళ్ళ శ్వేతపత్రాల్లో క్లియర్ గా తెలిసింది. లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి ఉచిత విద్యుత్ ఇస్తున్నారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు కూడా వచ్చిన సంపదని మీరు, నేను, రఫీ గారు పే చేసిన ట్యాక్స్ అంతా కూడా పంచిపెట్టేస్తా ఉంటే సంపద లేకుండా ఎన్ని రోజులని మన కుటుంబాన్ని పోషిస్తా ఉంటాం? ఒక్క సూటిగా అడుగుతున్నాను మిమ్మల్ని, చెప్పండి. ఒక ఇంటిని సంపద లేకుండా ప్రతి ఇంటికి అన్ని సౌకర్యాలు మనం ఇస్తే రాబోయే రోజుల్లో సంపద లేని ఆ కుటుంబంలో మీరు ఏం చేద్దామని ఆలోచించండి. ఈ రోజు మన ఏదో గవర్నమెంట్ వస్తుంది, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి రావాలి, మళ్ళీ chandrababu నాయుడు రావాలనే ఆలోచన కాకుండా నాయకుడి యొక్క క్రెడిబిలిటీ కూడా చూడాలి మనం. ఇందాక రఫీ గారు చెప్పారు సోదరులు, ఈ రోజున హైదరాబాదులో chandrababu నాయుడు గారి విజన్ ఈ రోజున హైదరాబాద్లో మనకు కనపడుతుంది. లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు వచ్చాయి. అసలు మీరు చూస్తా ఉంటే గచ్చిబౌలి ఏరియాలో దాంట్లో ఉన్న కేసీఆర్ కూడా కొంత పాత్ర ఉండొచ్చు, కానీ మొదలుపెట్టిన వ్యక్తిని కూడా మనం మాట్లాడుకోవాలి. ఇక్కడ chandrababu నాయుడు గారు, pawankalyan, జగన్మోహన్ రెడ్డి అనే దానికన్నా మేనిఫెస్టోలు ఎలా తయారైపోయినాయి అంటే, ఇది మేనిఫెస్టో తీసేస్తే మనకు ఓట్లు పడవన్న స్థితికి వెళ్ళిపోయాం. ఇంకా రానున్న రోజుల్లో ఈ సంక్షేమ పథకాల గురించి మాట్లాడుకున్నాం. ఇందాక tdp చూసాం, ఒక ఇరవై ఐదు లిస్ట్ ఉంది. Janasena మన ఉమ్మడి కూటమి కూటమిదేమో ఒక ఇరవై ఐదు ట్వంటీ ఫైవ్ మెంబర్స్ వరకు ఉన్నారు. అలాగే వైఎస్ఆర్సీపీది కూడా ఉంది. వీటికన్నా ఫస్ట్ ఇప్పుడు గాడి తప్పిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఏ నాయకుడైతే గాడిలోకి తీసుకురాగలుగుతారు? దేని సిస్టమ్ అంతా మొత్తం వ్యవస్థలన్నీ కూడా, మరి దీని అంటే మీ కోపం వస్తుంది శేఖర్ రెడ్డి గారు, మీరు చూసుకోండి, లా అండ్ ఆర్డర్ కంట్రోల్ తప్పింది. ఏదైనా what ever it is, మీరు కావాలంటే ఎమ్మెల్సీ అతను చంపేసి ఇంటికి డోర్ డెలివరీ చేస్తే ఈ రోజున మళ్ళీ అతనికి మీరు ఎట్లా పార్టీలో కొనసాగిస్తారండి? కేసు ఇంకా కోర్టులో పెండింగ్ ఉండగా పార్టీని సస్పెండ్ చేశారా, మళ్ళీ అతన్నే తిప్పుకుంటున్నారు మీరు.
Right Shekhar Reddy గారు.
ఇలా చెప్పుకుంటూ పోతే ఒక డాక్టర్ గారు మాస్క్ లేదనే దానికి పిచ్చివాణ్ణి చేసి చంపేశారు. నేను మాట్లాడిన తర్వాత మీరు ఆన్సర్ ఇద్దరు కానీ శేఖర్ రెడ్డి గారు, నేను ఒక పొలిటికల్ అడ్వైజర్గా, నేను ఏ పార్టీ తరఫున మాట్లాడట్లేదు, ఒక prime nine news political advisor గా మిమ్మల్ని అడుగుతున్నాను. నేను నేను రఫీ గారికి సపోర్ట్ చేయట్లేదు, లేకపోతే మీకు సపోర్ట్ చేయట్లేదు, జరిగిన వాస్తవాలు మీ ముందు ఉంచుతున్నాను, సమాధానం చెప్పండి.
తర్వాత నేను మాట్లాడతాను.
నా క్వశ్చన్స్ అయిపోయిన
అన్న ప్రజలకు
Right
తర్వాత దయచేసి.
అర్థమవుతుందన్న, అన్న ప్రజలకు అర్థమవుతుందన్న, మీరు మాట్లాడేది న్యూట్రల్ అని ప్రజలకు అర్థం.
ఎందుకంటే ఒకటి ఆలోచన చేయండి, మనం లక్షల కోట్ల రూపాయలు పంచి పెట్టుకుంటా వెళ్ళిపోతుంటే సమాజానికి సంపదని సృష్టించకుండా రేపు మనం రాబోయే రోజుల్లో ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ గవర్నమెంట్ మనుగడ సాధించలేదు.
right
అది ఏ పార్టీ ఉన్నా, అది tdp అవని, janasena కూటమి అవని, ysrcp అవని. అంతకుముందు chandrababu నాయుడు గారు పద్నాలుగు సంవత్సరాల పరిపాలనలో చేసేటప్పుడు మనకి ఎంత అప్పు ఉంది, ఇప్పుడు ఎన్ని లక్షల కోట్ల అప్పు ఉంది, ఏ సంక్షేమ పథకాలు ఇవ్వటం వల్ల జనాల్లో ఏమైనా సంపద సృష్టించగలిగామా? సున్నా, ఏమీ లేదు. మన సంపదను సృష్టించలేకపోయాం. మీరు నేను వచ్చిన ట్యాక్స్ అంతా కూడా డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాం. ఇది చాలా ప్రమాదకరం. ఇంకా చెప్పాలంటే Telangana లో కూడా ఇప్పుడిప్పుడే కళ్ళు తెరుస్తున్నారు. రేపు రాబోయే రోజుల్లో తెల ఆంధ్రప్రదేశ్ లాగా మనకు అయిపోతామేమో, మనం ఆ స్థితికి రాకూడదని Telangana కూడా ఇప్పుడిప్పుడే చేస్తున్నారు. కానీ వాటర్ని మాత్రం తాయిలాలతోటో ఈ సంక్షేమ పథకాల ముసుగులో ఆ కుటుంబాన్ని మనం విచ్ఛిన్నం చేస్తే మాత్రం ఈ ప్రజాస్వామ్యానికి మంచిది కాదు. ఏ గవర్నమెంట్ అయినా దయచేసి ఇప్పటికైనా ఆలోచించండి. రాబోయే ఏదైతే ఈ కూటమి ఉందో, నేను ఎందుకు సపోర్ట్ చేస్తున్నాను లేకపోతే ఎందుకు మాట్లాడుతున్నానంటే, ఒక పొలిటికల్ అడ్వైజర్గా, ఒక ప్రైమ్ నైన్ న్యూస్ ఒక సీనియర్ జర్నలిస్ట్గా నేనేం చెప్తున్నానంటే, ఎప్పుడైనా ఒకటి గుర్తుపెట్టుకోండి, ఈ రోజుకి ఐదు సంవత్సరాలకి అతనికి నూట యాభై ఒక్క సీట్లు ఇస్తే రాజధాని ఎందుకు నిర్మించలేకపోయారు చెప్పండి, ఒక మాట చెప్పండి. ఇదే జగన్మోహన్ రెడ్డి శాసనసభ సాక్షిగా ముప్పై వేల ఎకరాలు సరిపోవు, ముప్పై ఐదు వేల ఎకరాలు ఉండాలి, డెవలప్ చేయండి, నేను మద్దతు ఇస్తున్నానని స్వయంగా శాసనసభలో ప్రకటించిన సీఎం ఈ రోజున మూడు రాజధానులు తీసుకున్న కారణం ఒకటే, కులాల మధ్య ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టి ఆయన ఇంకొక టూ త్రీ టర్మ్స్ ఉండాలి అనే ఒక ఆవేశపూరితమైన ఆలోచన ప్రజల్లో రేకెత్తించడం, తద్వారా ఆయన ప్రభుత్వాన్ని కొనసాగించాలని ఒక ఆలోచన తప్ప నిజంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చేసింది ఏమి లేదు.
right
గ్రీన్ ట్రిబ్యునల్ అబ్జెక్షన్ పెట్టినా కూడా ఋషికొండని తవ్వేశారు, మీరు చూశారు.
right Shekhar Reddy గారు మీ దగ్గరికే వస్తున్నాను. రైట్ రైట్ ఒక్క నిమిషం.
ఇటువంటి సిచ్యువేషన్ లో మనం ఎప్పుడైనా
రైట్ రఫీ గారు,
నాది కదా టర్న్, నేను కదా
గవర్నమెంట్
రఫీ గారు
ముందు.
అనేది గవర్నమెంట్ అనేది ఇందాక రఫీ గారు చెప్పినట్టు
రైట్ సత్యనారాయణ గారు, మీరు
సార్ నేను సమాధానం
మనకు వచ్చే ఇన్కమ్ ఎంత, మనకు వచ్చే ఖర్చులు ఎంత, ఒక్క నిమిషం అండి, మనకు వచ్చే ఇన్కమ్ ఎంత, మనకు మనకుండే ఖర్చులు ఎంత, మన ఏ సంక్షేమ పథకాలు గనక ప్రజలకు అందిస్తే మనకి గవర్నమెంట్కి ఇబ్బంది లేకుండా ఉంటుందనేది చేయాలి తప్ప మనం ఈ విధంగా వెళ్ళిపోయి మేనిఫెస్టోలు కనుక పోటీ పడి, ఒక్క నిమిషం అండి, మేనిఫెస్టోలు కనుక ఇలా పోటీ పడి మనం గనక రాబోయే తరానికి గనక ఈ యొక్క వరవడిని సృష్టిస్తే మాత్రం ప్రభుత్వం అని కూడా కష్టం.
కొన్ని ప్రశ్నలు వేశారు. సత్యనారాయణ గారు సత్యనారాయణ గారు రైట్ రైట్ మీరు ఒక అడ్వైజర్గా మీరు ఒక అడ్వైజర్గా కొన్ని అడ్వైజెస్ చేశారు సత్యనారాయణ గారు. రైట్
దయచేసి ఇప్పటికైనా ఏ నాయకుడైతే రాష్ట్రాన్ని బాగు చేస్తాడు, ఏ నాయకుడు ఉంటే రాష్ట్ర రాజధాని నిర్మాణం జరుగుతుంది, సంపదను సృష్టిస్తారు, హైదరాబాద్ లాగా సాఫ్ట్వేర్ రంగం కూడా విజయవాడ అమరావతిలో
ఉండవా నువ్వు చాలా
రైట్ రైట్.
రావాలి అని అంటే